ఆహా సారే కావాలంటున్నదే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నదే తెలంగాణ జిల్లాలలో సారే కావాలంటున్నదే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నదే తెలంగాణ జిల్లాలల్ల. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నదే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నదే తెలంగాణ జిల్లాలలో.
కరువుతో పల్లెలు కంట నీరు దాగి కడుపు నింపుకున్నయు.
బాబు పాట పాటలాపు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి,
కడియం శ్రీహరి గారి నాయకత్వం, జై తెలంగాణ. కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై Telangana. Long live, long live, long live, long live.
చేసింది కదా తెలంగాణ బాబు గారు రాసింది కదా అన్నారా మరి? లాంగ్ లీవ్ లాంగ్ తెలంగాణ బాబు లాంగ్ లీవ్ అన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం
కడియం కావ్య గారి నాయకత్వం, కడియం కావ్య గారి నాయకత్వం, జై తెలంగాణ.
వర్ధిల్లాలి. జై తెలంగాణ. దయచేసి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా మొదటగా రాంబాబు గారిని మాట్లాడాల్సిందిగా కూర్చున్నాం.
తెలంగాణ ఉద్యమ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్ర తొలి తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సోదరిమణి మన నియోజకవర్గ ముఖ్య నేత కడియం కావ్య గారికి, ఈ సమావేశానికి అతిథులుగా విచ్చేసిన పెద్దలు చింతకుంట్ల నరేందర్ రెడ్డి గారికి, రాష్ట్ర కార్యదర్శి పెద్దలు ఎడవెల్లి కృష్ణారెడ్డి గారికి, వెల్దె వెంకన్న గారికి, మరియు నామాల బుచ్చన్న గారికి, కరుణాకర్ గారికి, మరి వేదిక మీద ఉన్న మరి అందరి మండల పార్టీ అధ్యక్షులకు, ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, ప్రజాప్రతినిధులకు, పార్టీ ప్రతినిధులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు అసెంబ్లీ ఉండడం వల్ల మన ప్రియతమ నాయకులు కడియం శ్రీహరి గారు రాలేక వారి ఆదేశానుసారం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది.
గట్టిగా తీసుకోను.
ఈ రోజు ఈ రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు లేని లోటు స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రజలకు మరి అందరికీ తెలుస్తున్న విషయం మనం అందరం గమనించుకుంటున్నాం. మరి అతి త్వరలోనే మనకు ఎంపీ ఎన్నికలు కూడా ఉన్నాయి. మరి అప్పుడున్న పరిస్థితులలో కాంగ్రెస్ యొక్క మాయ మాటలకు ప్రజలు కొంత నమ్మి మరి ఓటు వేస్తే ఈ రోజు మోసపోయే పరిస్థితి వచ్చిందని గమనించిండ్రు. రేపటి ఎంపీ ఎన్నికలన్నా మనం కేసీఆర్ గారు చేసిన కృషిని, కేసీఆర్ గారు చేసిన మంచిని మరి జన్మదినం సందర్భంగా మనం వాటిని స్మరించుకోవడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్లకు బుద్ధి రావాలంటే మనం అందరం ఏకతాటిగా మొన్నటి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఏరైతే ఏ రకంగానైతే కడియం శ్రీహరి గారిని గెలిపించుకున్నామో వాస్తవంగా యాభై అరవై వేల మెజార్టీ రావాల్సి ఉండే ఆ కాంగ్రెస్ వాళ్ళ మాయ మాటలతోటి కొంతమంది ద్రోహులతోటి మోసపోయి మనం ఆ అల్ప సంఖ్య మరి మెజార్టీ తోటి గెలవడం జరిగింది. మరి ఈసారి ప్రజలు ఎవరు కాంగ్రెస్ నాయకులకు నమ్మేటట్లేరు. మరి ఉద్యమ ద్రోహులు కానీ, పార్టీలో ఉన్న అంతర్గతంగా ద్రోహం చేసిన వాళ్ళు కానీ వాళ్ళంతట వాళ్ళే ఈ పార్టీ నుండి వెళ్ళిపోయినారు. దానికి మనం సంతోషించుకుంటూ రేపటి ఎంపీ ఎన్నికలలో ఎవరు అభ్యర్థి అయినా టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి కడియం శ్రీహరి నాయకత్వంలో నిజంగా వారికి రాని మెజార్టీ వారికి వచ్చేది లక్ష మెజార్టీనైనా మనం సాధించే విధంగా కార్యకర్తలను కష్టపడి మరి రేపటి ఎన్నికలలో కేసీఆర్ గారికి గిఫ్ట్ ఇచ్చే విధంగా ఈ జన్మదినం సందర్భంగా మనం అందరం వాటికి మాటిస్తున్నట్టు భావించుకొని ఎంపీ ఎన్నికలలో బాగా పనిచేసి మరి పది కాలాల పాటు పచ్చడి పొలాలతోటి ఈ రాష్ట్రాన్ని నుంచిన కరువు ప్రాణతోలిన ఎన్నో సంక్షేమ పథకాలను అభివృద్ధిని రెండు పట్టాల్లాగా సమపాలనలో నడిపించిన కేసీఆర్ గారి పాలనను, కేసీఆర్ గారి నాయకత్వాన్ని మనం సమర్థించుకుంటూ ఇంకెన్నో కాలాల పాటు ఇట్లాంటి నాయకుడు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని ఆ దేవుని ప్రార్థించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
తెలంగాణ రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మన ప్రియతమ నాయకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బై జన్మదిన డెబ్బై డెబ్బైవ జన్మదినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన బెల్ద వెంకన్న గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన కడియం ఫౌండేషన్ చైర్మన్ కడియం కడియం కావ్య గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సీనియర్ నాయకులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, గ్రామ మండల పార్టీ అధ్యక్షులు, ప్రతి ఒక్క పత్రికా విలేకరులు మరియు అందరూ పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారం. మన ప్రియతమ నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు. కేసీఆర్ గారు అసాధ్యం అనుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టి వచ్చిన తెలంగాణను బాగు చేసుకోవడానికి అహర్నిశలు కృషి చేసి ఈ రాష్ట్రాన్ని పచ్చని తెలంగాణగా మార్చి, పసిడి పంటల తెలంగాణగా మార్చి ఈనాడు పది సంవత్సరాల కాలంలో రాష్ట్ర దేశంలోనే అత్యుత్తమ మంచి అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్ది నంబర్ వన్ ముఖ్యమంత్రిగా పేరెన్నికగాని మనకు ఈ రాష్ట్రాన్ని గొప్ప గర్వకారణం, మనందరికీ కూడా గర్వకారణంగా భావించాల్సిన అవసరం ఉంది. సరే, ప్రజాభిప్రాయం ప్రకారం కొన్ని చిన్న చిన్న పొరపాట్లు లేకపోతే మార్పు కావాలని దశాబ్ద కాలం పాలించిన తర్వాత మార్పు కావాలని ప్రజల్లో వచ్చిన ఆ అభిప్రాయము, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు చేసిన మోసపూరిత వాగ్దానాలు, అలవి కాని వాగ్దానాల వలన సరే మోసపోయి సరే ప్రభుత్వాన్ని అధికారంలో లేకు రాకుండా అయింది. కానీ ఇప్పుడు గడిచిన ఒక మూడు మాసాలలోనే ప్రజలు గ్రహిస్తున్నారు, కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, టిఆర్ఎస్ ప్రభుత్వము చెప్పింది చేసింది, ప్రజలకు ఏదైతే మౌలిక వసతులు కావాలో వాటికి సాధించింది. కొన్ని కొన్ని చేసు వాళ్ళు. కానీ ఈనాడు కాంగ్రెస్ చెప్పింది కానీ డేట్లతో సహా చెప్పింది కానీ వాళ్ళు చేసే పరిస్థితుల్లో లేరని గ్రహిస్తున్నారు ఒక్కొక్కటి. సరే, ఏది ఏమైనా ప్రజా తీర్పును మనం మన్నించాల్సిన అవసరం ఉంటుంది. కేసీఆర్ గారిని అదే ఉద్యమ స్ఫూర్తితో ఏ విధంగానైతే రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో, ఉద్యమ స్ఫూర్తితో ఏ విధంగానైతే దశాబ్ద కాలంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నామో ఆ ఉద్యమ స్ఫూర్తిని మళ్ళీ ప్రదర్శించవలసిన అవసరం ఉంది. తప్పకుండా మనం ప్రజలు, మనము ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా మన ప్రజాపక్షమే తెలంగాణ పక్షమే. తెలంగాణకు కేసీఆర్ గారే శ్రీరామ రక్ష, టిఆర్ఎస్ పార్టీ ఇప్పటి బీఆర్ఎస్ పార్టీ శ్రీరామ రక్ష. కనుక మనమందరం కూడా మన పునరంకితమైన పార్టీ కార్యక్రమాలకు, ఉద్యమాలకు పునరంకితమైతూ ఈ జన్మదినం కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా మనమందరం ప్రతిమూలాన్ని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ మన నియోజకవర్గ కేంద్రంలో మన తెలంగాణను తీసుకొచ్చినటువంటి తెలంగాణ బాపు కేసీఆర్ గారి డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే మన కడియం శ్రీహరి సార్ గారు ఉండాల్సింది ఉండే, కానీ అసెంబ్లీ వల్ల ఈరోజు తను రే తను ఇక్కడికి రాలేకపోయినా మన అక్క కడియం కావ్య గారి ఆధ్వర్యంలో మనం ఇంత గొప్పగా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నియోజకవర్గ సీనియర్ నాయకులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, పార్టీకి వెన్నుకు వెన్నుముక లాంటి కార్యకర్తలందరికీ కూడా ఒకటే చెప్పడం జరుగుతుంది. ఎక్కడ కూడా నిరుత్సాహపడకుండా మనం వచ్చే ఎలక్షన్ లో, మన ఎంపీ ఎలక్షన్ లో భారీ మెజారిటీతో మనం ఎంపీ ఎలక్షన్ లో గెలిపించుకోవాలని అందరూ కూడా దానికి సన్నద్ధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకనైనా నియోజకవర్గంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అంటే ఉద్యమం నుంచి ఇప్పుడు రాంబాబు అన్న కావచ్చు, వీళ్ళందరం కూడా తెలంగాణ ఉద్యమం నుంచి ఇదే పార్టీని పట్టుకొని దీంట్లోనే మనం పనిచేస్తున్నాం. కాబట్టి వచ్చే ఎలక్షన్ల వరకు ఎవరైనా నిరుత్సాహంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు అంటే ఇప్పుడున్న అధికార ప్రభుత్వాన్ని చూసి పక్క పోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మనందరం కలిసికట్టుగా మన పార్టీని ఇప్పుడు ఉన్నటువంటి మన నియోజకవర్గ ఆ ప్రజలందరం కూడా ఏకదాటిగా నిలబడి మనం అత్యధిక మెజారిటీ ఏక ఎవరిని నిలబెట్టినా కూడా మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించుకునే విధంగా ప్రతి ఒక్కరం సిద్ధంగా ఉండి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంత్రి సీఎం గారు నిజంగా తెలంగాణ బాపు, మన భారతదేశం తీసుకొచ్చినటువంటి గాంధీజీ ఎలాగా మన తెలంగాణ బాపు ఆయనని ఆయుర ఆరోగ్యాలతో భగవంతుడు చాలా రోజులు ఇంకా మంచిగా ఉంచేలా కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ.
ఈరోజు
హలో.
ఈరోజు ఈరోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో మాజీ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన వేడుకలు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరగాల్సింది. కానీ వారికి అసెంబ్లీ ఉన్నది కనుక వారి కూతురు కడియం కావ్య గారు, కడియం ఫౌండేషన్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మనము జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసిన ఘన్పూర్ నియోజకవర్గ పెద్దలందరికీ మరియు ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, ముఖ్య నాయకులందరికీ కూడా ఫస్ట్ నా హృదయపూర్వక నమస్కారాలు. మాకు అయితే నా వరకు నాకు అయితే నేను జెడ్పీటీసీ అవడమే ముఖ్యమ ముఖ్యంగా అది ఎట్లా అయిందంటే తెలంగాణ రాష్ట్రం సాధించాక కొత్త మండలాల ఏర్పాటులో వేలేరు మండలం అనేది వచ్చింది. వేలేరు మండలానికి మొదటి జెడ్పీటీసీగా నేను ఈ రోజు ఇక్కడ మాట్లాడుతున్నా అంటే అది ముఖ్యమంత్రి గారి దయవల్లనే. ఎందుకంటే మండలం ఏర్పాటు చేయడం వల్లనే నాకు జెడ్పీటీసీ వచ్చింది కనుక పార్టీకి కానీ పార్టీకి ఎలాంటి అంటే సేవ చేసే కార్యక్రమాల్లో కానీ పార్టీకి ఎలాంటి ఇచ్చినా చేయడానికి నేను మొన్న అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు కడియం శ్రీహరి గారికి మా మండలం తరఫున ఎలా అయితే పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని చేసినామో ఇప్పుడు కూడా ఎంపీ ఎలక్షన్స్ కూడా మా మండలం తరఫున ఎక్కడ కూడా వ్యక్తులు ముఖ్యం కాదు, పార్టీయే ముఖ్యం. పార్టీకి పార్టీ ఎవరికి ఇచ్చినా కూడా వ్యక్తులు ముఖ్యం కాదు, పార్టీకి సేవ చేయాలని పార్టీ కార్యక్రమాలకే సేవ చేయాలని మా మండలం మొత్తం కూడా ఏకదాటిపై చాలా అంటే మంచి మెజార్టీ ఇచ్చినాము. ఇప్పుడు కూడా అభ్యర్థి ఎవరైనా కూడా ఎంపీ ఎలక్షన్స్ మా మండలం తరపు నుండి అలాగే సేవ చేస్తాం. నేను ఒక రెండు అంటే చాలా మంది ఉన్నారు మాట్లాడేవాళ్ళు, ఒక చిన్న విషయం చెప్తాను. అంటే అసెంబ్లీ సెషన్స్ అయితే నేను దాదాపు డైలీ చూస్తున్నాము. అంటే చాలా మొన్న రెండు వేల పద్నాలుగు కన్నా ముందు చాలా వెటకారంగా అసలు అంటే తెలంగాణ ప్రజలు ఎవరు కూడా మంచినీళ్ళు తాగుతలేరా అని చాలా పెద్ద మనిషి మాట్లాడిండ్రు. మంచినీళ్ళు తాగినాం, మంచినీళ్ళు తాగినాం రెండు వేల పద్నాలుగు కంటే ముందు కూడా మంచినీళ్ళు తాగినాం. కానీ ఈ చిన్న గ్రామాలలో గోదావరి నీళ్లు మాత్రం మేము తాగలేము. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మా వేలేరునే ఎగ్జాంపుల్గా తీసుకుందాం. వేలేరు అనేది చాలా ఎత్తైన ప్రదేశం, మాకు కాలువల ద్వారా నీళ్ళు వచ్చే అవకాశమే లేదు ఎట్టి పరిస్థితిలో కూడా. కానీ ఎక్కడి కాళేశ్వరము, ఏ వేలేరు ఎక్కడ ఉన్నది? మాకు పైప్ లైన్ ద్వారా ఈ రోజు దాదాపుగా నూట ఐదు కోట్లు ఒకసారి, పదకొండు కోట్లు ఒకసారి, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఇచ్చినవే. ఈ రోజు మా వేలేరు మండలము మొత్తము పచ్చగా ఉన్నది అంటే అది ముఖ్యమంత్రి గారే. దీనికి మేము వారికి అంటే ఎప్పుడు కూడా నాకు తెలిసి నేను అయితే నేనంటే పార్టీలో పనిచేసిన నేను ఉన్నంతసేపు కూడా పార్టీకి అనుసరణ ఖచ్చితంగా పార్టీలోనే ఉంటాము, పార్టీకే సేవ చేస్తాను తప్ప ఎలాంటి వేరే వ్యక్తిగతంగా వేరే దానికి ఎక్కడికి పోయేది లేదు. హండ్రెడ్ పర్సెంటేజ్ పార్టీకి అనుగుణంగానే పనిచేస్తాం. ఎందుకంటే మండలం ఇచ్చిండ్రు, మండలంతో పాటు గొప్పగా ఎనిమిదేళ్ల కాలంలో గొప్పగా అభివృద్ధి చెందిన మండలం ఏంటంటే తెలంగాణ గొప్పగా చెప్పుకోవడానికి మాకు అవకాశం ఉంది, అది వేలేరు మండలం అని నాకు ఎక్కడ అవకాశం వచ్చినా నేను చెప్తాను, ఇట్లనే చెప్తూనే ఉంటాను. ఎందుకంటే దాదాపుగా నూట యాభై నుంచి నూట అరవై కోట్ల వరకు ఒక్క వేలేరు మండలానికే ఎనిమిదేళ్ళ సాధ్యమైంది. అంటే మిగతా మండలాలు కూడా డెవలప్మెంట్ కావచ్చు, కానీ మా వేలేరు మండలం అయితే ఆల్రెడీ ఎయిటీ పర్సెంటేజ్ పనులన్నీ అయిపోయినవి. ఏదో ట్వంటీ పర్సెంటేజ్ పనులు ఉన్నాయి, అవి తప్పకుండా కడియం శ్రీహరి గారు అవి చేస్తారని మాకు హండ్రెడ్ పర్సెంటేజ్ నమ్మకం ఉన్నది. మా గవర్నమెంట్ అధికారంలో లేకున్నా కూడా మాకు నమ్మకం ఉన్నది శ్రీహరి గారి మీద, తప్పకుండా అవి చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మరి.
నీటిపారుదల విషయంలో కానీ, బడ్జెట్ విషయంలో కానీ, బీసీ కులగణన విషయంలో కానీ, సారు చేసే ప్రసంగం కానీ, రిప్లై కానీ ఎవరు కూడా ఎంత టెక్నికల్గా, సాంకేతికంగా, వివరణగా మనం అందరం చూస్తున్నాం. సారు బిజీ ఉన్నందువల్లనే ఈ కార్యక్రమానికి రాలేదు. తర్వాత ఏంటంటే ఎవరిని టార్గెట్ చేసినా కూడా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారిని కాంగ్రెస్ నాయకులు కానీ వాళ్ళు ఎవరు కానీ ఏం చేయలేకపోతున్నారు. ఎందుకంటే అవినీతి మచ్చలేని నీతి నిజాయితీ గల నాయకుడు. స్టేషన్ ఘన్పూర్తో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లా అభివృద్ధి ప్రదాతగా కడియం శ్రీహరి గారికి పేరున్నది. తద్వారానే అసెంబ్లీలో సార్ ఈ విధంగా లీడ్ చేస్తున్నారు. మనందరం కూడా గ్రహించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా జయశ్రీ అక్క ఒక అన్నది మాట అన్నది, అధికార పార్టీ అని ఇటు అటు పోతారు అని. నికార్సైన తెలంగాణ వాదులు ఎక్కడి పోరు. ఎన్ని సంవత్సరాలైనా పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేశారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చేస్తాం, మనం డబుల్ స్పీడ్తో మనమే వస్తాం, రంది లేదు. కాకపోతే ఉన్నేళ్ళని చదువుకోవడానికి మనకు అవకాశం వచ్చింది. అదేవిధంగా నియోజకవర్గ పెద్దన్న నరేందర్ రెడ్డి గారిని శుభాకాంక్షలు తెలపాల్సిందిగా కోరుతున్నాం.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి బర్త్డే సందర్భంగా మరి మన నాయకులు కడియం శ్రీహరి గారు అసెంబ్లీ రాలేకపోయారు. మరి వారి కూతురు కావ్య గారు, కడియం కావ్య గారు మనకు అసెంబ్లీగా విచ్చేసారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ అందరం కలిసి శుభాకాంక్షలు చేసాం. ఏది ఏమైనా కూడా రేపు రాబోయే ఎలక్షన్లలో, మొన్నటి ఎలక్షన్లలో ఎలాగైతే పనిచేసినామో అట్లనే పనిచేసి రేపు పార్లమెంట్ లో కూడా మనం అదే మెజార్టీ, అదే స్పిరిట్ చూపెట్టాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
కావ్య నాయకత్వం వర్ధిల్లాలి అంటే ర్యాగింగ్ చేసినట్టుంది. ఎందుకంటే నేను కూడా మీ లెక్క ఒక కార్యకర్తనే ఇప్పుడు. అట్లనే అన్ననే అన్న పెద్దలు వీళ్ళందరికంటే పెద్దదాన్నేం కాదు, చిన్నదాన్నే. అయితే ఈరోజు మన ప్రియతమ నేత, బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ జాతిపిత, తెలంగాణని తీసుకొచ్చినట్టు మన కేసీఆర్ గారి డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే ఆధ్వర్యంలో జరగాల్సిన కేక్ కటింగ్ మీరందరి ఆధ్వర్యంలో జరుగుతుంది. అందుకు మనందరి తరఫున కూడా కేసీఆర్ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. మొన్న ఇంకొకటి ఇక్కడున్న అందరికీ కూడా మన నరేందర్ రెడ్డి గారికి, తర్వాత బెలద వెంకన్నకి, తర్వాత గట్టయ్య అన్నకి, తర్వాత కరుణాకర్ అన్నకి, తర్వాత కృష్ణారెడ్డి గారికి, ఇంకా మిగిలిన ఎవరైనా ఉంటే మర్చిపోతే, తర్వాత ఎంపీపీ అందరికి, రాంబాబు అన్న గారికి మర్చిపోయినా అసలే మర్చిపోవద్దు. అట్లనే మా వీళ్ళిద్దరు నాకు ఇన్స్పిరేషనే, ఎందుకంటే ఆడవాళ్ళు ముందుకు వచ్చిందంటే చాలా సంతోషంగా ఉంటది. మా ఉషశ్రీ గారికి, ఎంపీపీ, తర్వాత సారీ జయశ్రీ గారికి, తర్వాత సరిత గారికి, జెడ్పీటీసీ ఇంకా ఉన్న ఎంపీపీలు, తర్వాత జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ముఖ్య కార్యదర్శులు, తర్వాత మండలాధ్యక్షులు, ఇంకా ఇతర ఎంపీటీసీలు, మిగతా పెద్దలు, ప్రతి ఒక్కరు టిఆర్ఎస్ బీఆర్ఎస్ కడియం శ్రీహరి గారి గెలుపు కోసం పనిచేసి ఇక్కడికి రా ఇక్కడికి రాకపోయినా కూడా అందరికీ కూడా కేసీఆర్ గారి బర్త్డే అంటే రాష్ట్రంలో ఒక రాష్ట్ర పండుగ అనుకోవాలి. మనము చేసిన ఇది అంటే అందరికీ కూడా నమస్కారాలు. ఇప్పుడు నేనేం చెప్పదలుచుకున్నా అంటే బీఆర్ఎస్ అనేది రాష్ట్ర ప్రజల ప్రయోజనం కోసం ఏర్పడిన ఒక పార్టీ. సొంత ప్రయోజనాల కోసం లేదా సొంత గెలుపు గెలుపు కోసము ఏర్పడిన పార్టీలు అంటే అవి వేరే ఉన్నాయి, కాంగ్రెస్ లాంటివి. సో అవి ఏదో గెలుపొందాలి, మేము ముందుకు రావాలి, ఇన్ని రోజులు మాకు అధికారం లేదని చెప్పి చాలా పెద్ద పెద్ద హామీలు ఇచ్చారు. వారికే తలకిందులు అవుతుంది అవి అమలు జరపాలంటే. ఎందుకంటే ఇప్పుడు మనల్ని బ్లేమ్ చేస్తున్నారు, చాలా అప్పులు మిగిల్చారు, ఏమీ లేదు అది ఇదని చెప్పి. కానీ మొన్న కడియం శ్రీహరి గారి స్పీచ్ మీరు విన్నట్లయితే యూట్యూబ్ లో ఉంది. అసలు మనకున్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో మనది ఇరవై నాలుగో స్థానం అప్పులలో. అంటే మనకంటే ముందు ఇంకా ఇరవై మూడు రాష్ట్రాలు అప్పుల పాలై ఉన్నాయి, మనకంటే ముందే ఉన్నాయి అవి. అట్లనే పర్ క్యాపిటల్ ఇన్కమ్ ప్రకారం కూడా మనము మూడో స్థానంలో ఉన్నాం. అంటే చాలా అభివృద్ధి చేశారు. కానీ మనం చేసిన మిస్టేక్ ఏంటి అంటే మనము కాంగ్రెస్ వాళ్ళు జరు చేసినటువంటి ప్రచారం మనం చేసుకోలేకపోయినాం. ఇప్పుడు అక్క చెప్పినట్టు తను ఎట్లయితే జెడ్పీటీసీ అయ్యిందో, నేను కూడా తెలంగాణ ఏర్పడినాక నాకు వచ్చిన గవర్నమెంట్ ఉద్యోగం, నాతో పాటు కొన్ని వేల మంది డాక్టర్లకి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినాయి. కొత్తగా ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్ వచ్చింది. అంటే మనకు మెడికల్ కాలేజీలో ఉన్న స్టూడెంట్ నంబర్ కూడా చాలా పెరిగిపోయింది. ఆల్మోస్ట్ ఇండియాలోనే నెంబర్ వన్ స్థానానికి తెలంగాణ రాష్ట్రము చేరుకున్నది. అట్లా అట్లనే డెలివరీ రేట్స్ ప్రతి ఒక్క స్కీమ్ తీసుకున్న ప్రతి ఒక్క ఏదైనా కూడా సామాజిక అంశం తీసుకున్నా కూడా దాంట్లో మనం ముందంజలో ఉన్నాము. కానీ మనము ప్రచారం చేసుకోలేకపోయినాం. ఇప్పుడు మొన్న కొన్ని ఉద్యోగాలను ఇచ్చారు, కానిస్టేబుల్ నియామక పత్రాలు అని చెప్పి. అవి ఆల్రెడీ టీఆర్ఎస్ ఏర్పరచుకున్న పత్రాలే, అవన్నీ మన ఉద్యోగాలు వాళ్ళు లాస్ట్ మినిట్ లో ఇప్పుడు వచ్చి కొత్తగా వాళ్ళు ఇస్తున్నట్టు చేసి ప్రచారం చేసుకుంటున్నారు. ఈ ప్రచారాలన్నీ పాపం ప్రజలు నిజంగానే నమ్మిండ్లు. కానీ ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది ఏంది అంటే, అసలు ఇప్పుడు అంతకుముందు కరెంట్ పోయిందంటే కేవలం రెండో శనివారం మాత్రమే కరెంట్ పోయేది. కానీ ఇప్పుడు డౌట్ వస్తుంది ఇవాళ శనివారం ఏంది అని చెప్పి. ఎందుకంటే ఒక్కసారి కాదు, రోజుకి మూడు నాలుగు సార్లు కరెంట్ పోతుంది, మా ఇంట్లో కూడా పోతుంది. ఈ అప్పుడు అనుకుంటున్నా welcome to Congress government అని చెప్పి. అయితే పాపం ప్రజలకు కూడా మెల్లమెల్లగా అర్థమవుతుంది. ఇంకొద్ది రోజులు మాకు టైం ఇవ్వండి అని అడుగుతున్నారు. కానీ వాళ్ళు ఎంతసేపు బీఆర్ఎస్ ని తర్వాత కేసీఆర్ గారిని బ్లేమ్ చేయడంలోనే ముందున్నారు. ఇప్పుడు మనము కౌంటర్ అటాక్ ఇప్పుడు మన అన్న వాళ్ళు చెప్పినట్టు ప్రతి అంశంలో తెలంగాణ అసెంబ్లీలో ప్రతి అంశం మీద కౌంటర్ అటాక్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు కడియం శ్రీహరి గారు. ఎందుకంటే ఆయనకున్న సమగ్ర ఏమంటారు ఇన్ఫర్మేషన్ కానీ, అంతకుముందు ఉన్న ఎక్స్పీరియన్స్ ని కానీ అన్నిటిని జోడించి తను ప్రతి దానికి సమాధానం ఇస్తున్నారు. మనకు రావాల్సిన వాటాల గురించి మాట్లాడుతున్నారు. అందుకే ఇప్పుడు ఏదైతే వీళ్ళు అన్నారో అక్క వాళ్ళు, మనం అధికారంలో లేకపోయినా కూడా మనకు రావాల్సిన పనులు మనకు వస్తాయి. ఎందుకంటే మనము కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఉన్న స్పిరిట్ ఇప్పటికీ ఉంది మనలో. ఇప్పటికీ కూడా కొందరు కాంగ్రెస్ వాళ్ళు మనల్ని అట్రాక్ట్ చేయడానికి ట్రై చేస్తారు. అవన్నీ మాయ మాటలు. ఎందుకంటే వీళ్ళ పనితీరు ఎట్లుంటది, అసలు ఒకరిని మించి ఒకళ్ళు ఎవరు మళ్ళీ రేపు ఈయననే ఉంటాడా ముఖ్యమంత్రి, రేపు ఇంకోళ్ళు అవుతారా ముఖ్యమంత్రి అనేది కూడా వాళ్ళకి తెలియదు, ఐడియా లేదు. ఎందుకంటే కాంగ్రెస్ సంస్కృతి అట్లాంటిది. కాబట్టి మనము కూడా ఓర్పుగా ఇన్ని రోజులు అప్పుడు ఎట్లయితే తెలంగాణ కోసం పోరాడినామో అధికారంలో లేకపోయినా కూడా వేరే పార్టీల మీద, ఇప్పుడు కూడా మనం అట్లనే పోరాడాలి. మనం ఆల్రెడీ చాలా సాధించుకున్నాము. మీరందరు ఇప్పుడు కేసీఆర్ గారు కడియం శ్రీహరి ఇరవై ఏండ్లు ఎమ్మెల్యేగా లేకపోయినా కూడా నమ్మి ఈ వ్యక్తి అయితే తప్పకుండా గెలుస్తాడన్న ఉద్దేశంతో టికెట్ ఇచ్చినందుకు మే నేను మీ అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అట్లనే మీరందరూ కూడా మంచి చాలా కష్టపడ్డారు. ఇంత కాంగ్రెస్ వేవ్ లో కూడా, ఇంత ఆపోజిషన్ లో కూడా కడియం శ్రీహరి గారిని గెలిపించుకున్నారంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే స్పిరిట్ మీకు ఉండాలి. ఎలాగో జనాలలో ఒకటి ఓటమి అనేది ఎప్పుడు కూడా మనము బాధపడొద్దు. ఎందుకంటే ఓటమి వల్ల మనం రెండు విషయాలు తెలుసుకుంటాం. ఒకటి మనము నెమ్మదించుకొని మన గురించి మనం ఆలోచిస్తాము. ఇంకొకటి మనం ఇంకెంత ముందుకు వెళ్ళి ఇంకెంత మంచి చేయగలుగుతామో తెలుస్తుంది. మూడో విషయం ఏంటంటే మనము పాలన చూపించినాక, మన పాలన చూపించినాక నెక్స్ట్ వచ్చిన కాంగ్రెస్ ఎట్లా చూపిస్తుంది, ఎట్లా చేస్తుంది, వాళ్ళకంటే మనం ఎన్ని రెట్లుగా బాగున్నాము అనేది మనకు తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వీళ్ళు ఫ్రీ బస్ పెట్టినారు కానీ ఆటో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు కరెంట్ కూడా కట్ అవుతుంది. ఇవన్నీ చిన్న చిన్న విషయాలు. తర్వాత ఆసరా పెన్షన్ చేయూత అని ఇప్పుడు చేశారు, అది కూడా పెంచలేదు. ఏమన్నా అంటే లోటు బడ్జెట్ అంటున్నారు. కానీ ఈ విషయాలన్నీ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకు నేను ఏం విన్నవిస్తున్నా అంటే, మీరు గ్రామ గ్రామాలకు వెళ్ళి కాంగ్రెస్ ఇప్పుడు ఏంటంటే దశల వారీగా అర ఎకరం, ఒక ఎకరం, నాలుగు ఎకరాల లోపు వాళ్ళకి అందరికీ కూడా ఇవ్వలేదు. సో ప్రజలు ఆల్రెడీ కొన్ని కష్టాలు ఫేస్ చేస్తున్నారు, వాళ్ళకి ముందు ముందు కూడా తెలుస్తుంది. కాబట్టి మనదేమి అత్యంత అప్పుల పాలైన రాష్ట్రం కూడా కాదు. ఇరవై నాలుగో స్థానంలో ఉన్నామంటే మనం చాలా బెటర్ గా ఉన్నాము. వాళ్ళకి పాలన చేతగాక మన మీద నిందలు మోపుతున్నారు. అవన్నీ కూడా మీరు ఈ ఎంపీ ఎలక్షన్స్ వరకు కానీ రాబోయే మిగతా ఎలక్షన్స్ వరకు కానీ జనాలకి అర్థం చేయగలిగితే వాళ్ళందరూ కూడా మళ్ళీ కాంగ్రెస్ కాదు, మాకు మళ్ళీ మన కేసీఆర్ గారే రావాలి అని కోరుకుంటారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎవరిని చూసినా కూడా కేసీఆర్ గారిని మించి ఆలోచించే వ్యక్తి అయితే కనిపించాడు. తెలంగాణ మీద ప్రతి అణు అణువున ఆయనకి అవగాహన ఉంది. అంత లీడర్. అసలు ఇప్పటికీ కూడా కేసీఆర్ చూస్తే ఆయన ముఖ్యమంత్రి లానే కనిపిస్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డి గారు అయితే నిజంగా చెప్పాలంటే ఏదో అట్లా అనకూడదు, కానీ ఇక ఏదో ఆయనని నామినేటెడ్ పోస్ట్ లో పెట్టినట్టున్నది.
కరెక్ట్.
కాబట్టి మీరందరూ కూడా ధైర్యాన్ని కోల్పోకుండా మన బీఆర్ఎస్ లోనే కొనసాగండి. మనకి మంచి రోజులు వస్తాయి. ఇప్పటికీ కూడా మనం మంచి రోజుల్లోనే ఉన్నాం. కానీ వేరే పార్టీ వాళ్ళ మాయమాటలు నమ్మకండి. వాళ్ళు చేసే ఎత్తుగడలు కూడా నమ్మొద్దు. ఏదో మా దగ్గరకు వస్తే మేము అది ఇప్పిస్తాం, ఇది ఇప్పిస్తామని ఊళ్ళలో ప్రజలకు చెప్తున్నారని తెలిసింది. కానీ మీ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు కూడా ఏది కూడా ఉట్టిగానే వదులుకోడు. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే వరకు పోరాడతాడు. ఆయన అండగా నిలవండి, మీ మంచి పనులు మీరు చేయించుకోండి. అట్లనే మన పార్టీ రానున్న రోజులలో కూడా ఇక్కడ కాంగ్రెస్ కాదు, ఇంకా ఇంత కూడా లేదు కాంగ్రెస్ అన్నట్టు మనకి మొన్నటి వరకు కొందరు ఉన్నారు మన పార్టీలో, వాళ్ళు వెళ్ళిపోయినారు కాబట్టి ఆయన నీడలు చీడలు అన్ని తొలగి తొలగిపోయినాయి. కాబట్టి మనం అందరం కూడా మనస్ఫూర్తిగా కష్టపడవచ్చు, ఇంకా ఎటువంటి కన్ఫ్యూజన్స్ లేకుండా. మీరందరూ కూడా రానున్న లో- రోజులలో మన బీఆర్ఎస్ పార్టీకే ఎక్కువ మెజారిటీ వచ్చినట్టు ప్రతి ఎలక్షన్ లో ప్రతి చిన్న చిన్న సర్పంచ్ నుంచి మొదలుకుంటే ఎంపీ ఎలక్షన్స్ వరకు ప్రతి చోట బీఆర్ఎస్ గెలవాలి. మళ్ళీ ప్రజలు బీఆర్ఎస్ ని కోరుకునేటట్టు మీ కార్యాచరణ ఉండాలని నేను కోరుకుంటూ ఇక్కడికి నన్ను పిలిచి ఈ బర్త్డే సెలబ్రేషన్స్ లో మీతో పాటు మీ సోదరులాగా నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చిన.